ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనకు పీ ఫోర్ విధానాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రూపొందించిన బిల్లును రాష్ట్రపతికి పంపామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి రంగంలోనూ యాప్ల ద్వారా డిజిటల్ చెల్లింపుల విధానాన్ని ప్రోత్సహిస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు తెలంగాణలో జాతీయ రహదారుల పనుల పర్యవేక్షణకు టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పేర్కొన్నారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనకు ప్రభుత్వ ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం పీ విధానాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు విజయవాడలో గత రాత్రి జరిగిన పీ ఫోర్ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు ప్రభుత్వం చేపట్టిన పీ ఫోర్ కార్యక్రమంలో భాగంగా మార్గదర్శులుగా ఉండాలని పారిశ్రామికవేత్తలను కోరారు ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రజల భాగస్వామ్యంతోనే ఏ కార్యక్రమమైనా విజయవంతమవుతుందని తెలిపారు ఇప్పటివరకు పది లక్షల ఎనభై ఒక్క రెండు వందల ఎనభై ఒక్క మంది పేద కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకున్నారని కుటుంబాలను దత్తత తీసుకునేందుకు మరింత మంది ముందుకు రావాలని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా కోరారు తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తుంది కల్పిస్తూ రూపొందించిన బిల్లును రాష్ట్రపతికి పంపామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు ఢిల్లీలో నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ రిజర్వేషన్లపై జంతర్ మంతర్ వద్ద మహాధర్నా నిర్వహించామని చెప్పారు ఈ ధర్నాకు మంది పార్లమెంట్ సభ్యులు మద్దతు ఇచ్చారని తెలుపుతూ విసి రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచడానికి అడ్డంకిగా మారడంతో ఆ అడ్డంకిని తొలగించి ఆర్గెనేషన్ కూడా రాష్ట్రపతి ఆమోదం కోసం ఎదురుచూస్తున్నది మేము చేయాల్సిన ప్రయత్నాలని చేసి అందుకే ఇది రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో ఒక పోరాట కార్యాచరణను చేపట్టాలి జంతర్ మంతర్ లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసనకు సంపూర్ణమైన మద్దతు పలికి వచ్చి ప్రసంగించడం జరిగింది ఓబీసీ రిజర్వేషన్లు పెంచాలి ఇది మా విధానం భరోసా పాస్ పుస్తకాలు ఇచ్చేలా చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అధికారులను ఆదేశించారు అమరావతిలోని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ కార్యాలయంలో ఆ శాఖ పనితీరుపై మంత్రి నిన్న అధికారులతో సమీక్ష నిర్వహించారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ లక్ష రెండు వందల నాలుగు స్వయం సహాయక సంఘాలకు సూక్ష్మ రుణ ప్రణాళిక ద్వారా రుణాలను త్వరితగతిన అందజేయాలని సూచించారు సెర్ఫ్ ఏర్పాటై ఇరవై ఐదేళ్లు అయిన సందర్భంగా రజతోత్సవ వేడుకలను నిర్వహణకు చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులను ఆదేశించారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి రంగంలోనూ యాప్ల ద్వారా డిజిటల్ చెల్లింపుల విధానాన్ని ప్రోత్సహిస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు నిడతవోలు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో పెరవలి చెక్పోస్టులో ఏర్పాటు చేసిన డిజిటల్ చెల్లింపు విధానాన్ని ఆయన నిన్న ప్రారంభించి మాట్లాడారు వ్యవసాయ మార్కెట్ కమిటీల తనిఖీ కేంద్రాల వద్ద ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా డిజిటల్ చెల్లింపు విధానాన్ని ప్రారంభించామన్నారు రాష్ట్రంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వం తీసుకువచ్చిన ఈ విధానం వల్ల మార్కెట్ యార్డులు తమ ఆదాయ లక్ష్యాలను వంద శాతం చేరుకోవచ్చని మంత్రి తెలియజేస్తూ రెండోది మాన్యువల్ గా చేయవలసిన కష్టం లేకుండా ఆ ఒక్క యాప్ ద్వారా వాటి ద్వారా చేసుకుంటే అవి వెంటనే మనకి ఎంత ప్రాడ్జ్యూస్ వెళ్ళింది ఎంత దానికి కడతనం అనేటువంటిది వెంటనే మనకి స్లిప్ కూడా వచ్చేస్తుంది ఎన్ని క్వింటాల్స్ అనేటువంటిది కూడా అందులో తెలుస్తుంది దీనివల్ల ప్రజలకు సౌలభ్యం రెండోది పారదర్శకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది నూజువీడు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ది చేస్తామని ఆంధ్రప్రదేశ్ గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్దసారధి తెలిపారు ఏలూరు జిల్లా నూజువీడులో పలు అభివృద్ది కార్యక్రమాలను మంత్రి నిన్న ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ నూజువీడు పట్టణ అభివృద్దికి ఐదు కోట్ల రూపాయలను కేటాయించామని చెప్పారు నియోజకవర్గంలో కాలువలు చెరువుల అభివృద్ది పనులకు నిధులు మంజూరు చేశామని మంత్రి తెలుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గ్రామీణ హౌజెస్ విధంగా అర్బన్ హౌజెస్ ఏదైతే ఉన్నాయో వాటి కూడా మరి రిలీజ్ చేస్తామని చెప్పేసి కూడా మనవి చేస్తా ఉన్నాను నేను ఈ కాలంలో ఏదైతే వరదలో దెబ్బతున్న చెరువులు కానీ ఇవన్నీ ఉన్నాయో దానికి ఇరవై రెండు కోట్లకి ఇరిగేషన్ శాఖ మంత్రి గారు అప్రూవ్ చేయడం జరిగింది మరి వెంటనే ఫైనాన్స్ అప్రూవల్ కూడా తీసుకుని త్వరగా ఆ పన్ను కూడా పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అదేవిధంగా ప్రత్యేకంగా బలినే టెంపుల్ అభివృద్ధికి మరి ఎన్వైర్మెంట్ శాఖ మంత్రి రెండున్నర కోట్లు శాంక్షన్ చేసినందుకు వారికి కూడా నేను ధన్యవాదం తెలియజేస్తానని చెప్పేసి మనం చేస్తాను ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు ఆంధ్రప్రదేశ్ నుంచి రెండు పేల ఇరవై ఆరు హజ్ యాత్రికి విజయవాడ ఎంబార్కేషన్ కేంద్రాన్ని ఎంచుకున్న వారికి లక్ష రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ వెల్లడించారు అమరావతిలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో ముస్లిం మత పెద్దలతో ఆయన నిన్న సమావేశమయ్యారు ఈ సందర్బంగా మంత్రి మాట్లాడుతూ రాష్టం నుంచి హజ్ యాత్రకు పెళ్లేవారంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు తెలంగాణలో జాతీయ రహదారుల పనుల పర్యవేక్షణకు ప్రత్యేకంగా టాస్క్ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో వివిధ శాఖల అధికారులతో కొత్తగా ఏర్పాటైన టాస్క్ఫోర్స్ కమిటీతో మంత్రి నిన్న సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కల్వకుర్తి శ్రీశైలం అరవై రెండు కిలోమీటర్ల ఎలివేటెడ్ కారిడార్ కోసం అటవీ శాఖ అధికారులు సమన్వయంతో పనిచేయాలని భూసేకరణ సమస్యలను వెంటనే పరిష్కరించాలని సూచించారు ప్రాంతీయ బాహ్య వలయ రహదారి ఆర్ఆర్ఆర్ భూసేకరణలో భాగంగా సంగారెడ్డి మెదక్ సిద్దిపేట భువనగిరి జిల్లాల్లో సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు సౌభాగ్యం కుటుంబ శ్రేయస్సు కోసం వివాహిత స్తీలు మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరిస్తారు శ్రవణమాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని మహిళలు వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం సంప్రదాయంగా వస్తోంది వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారని ఈ రోజున అమ్మవారిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని పురాణాలు పేర్కొంటున్నాయి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లోని అన్ని ప్రధాన ఆలయాలు ప్రత్యేకించి వైష్ణవ ఆలయాల్లో ప్రజలు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు కర్ణాటక తమిళనాడు రాష్ట్రాల్లో కూడా వ్రతాన్ని ప్రజలు భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు తెలంగాణ రాష్ట రోడ్డు రవాణా సంస్థ టీజీఎస్ ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కొందరు మోసం చేస్తున్నట్లుగా తమ దృష్టికి వచ్చిందని ఆర్టీసీ ఎండీ వీసీ సజ్నార్ తెలిపారు ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రలోభాలకు గురిచేసి నగదు మోసాలకు పాల్పడే దళారుల మాటలు నమ్మవద్దని ఈ మేరకు నిన్న ఒక ప్రకటనలో తెలిపారు ఉద్యోగాల పేరుతో ఎవరైనా సంప్రదిస్తే వెంటనే తమ దృష్టికి తీసుకువచ్చి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని టీజీఎస్ ఆర్టీసీ సూచిస్తోందని పేర్కొన్నారు రాష్ట ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆర్టీసీలో మూడు పేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలోనే విలువడనుందని తెలిపారు పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని దీని ప్రభావంతో ఈ నెల పదమూడవ తేదీ నాటికి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది దీంతో ఆంధ్రప్రదేశ్లో రాబోయే రెండు రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి బిశేఖర్ తెలియజేస్తూ ఉత్తర కోస్తా కోస్తా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ మరియు మరియు యానం దక్షిణ రాయలసీమ ఈ రోజు తేలికపాటి నుంచి ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉన్నది భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నది మరోవైపు తెలంగాణలో రానున్న నాలుగు రోజుల పాటు ఉరుములు ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది ఈ మేరకు అన్ని జిల్లాలకు యెల్లో ను జారీ చేసింది ఆంధ్రప్రదేశ్లో పేదరిక నిర్మూలనకు పీ ఫోర్ విధానాన్ని తీసుకువచ్చామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు తెలంగాణలో బీసీలకు నలబై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ రూపొందించిన బిల్లును రాష్టపతికి పంపామని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి రంగంలోనూ యాప్ల ద్వారా డిజిటల్ చెల్లింపుల విధానాన్ని ప్రోత్సహిస్తోందని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు తెలంగాణలో జాతీయ రహదారుల పనుల పర్యవేక్షణకు టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేసినట్లు మంత్రి కోమటిరెడ్డి రెడ్డి పేర్కొన్నారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఈరోజు ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు ఆకాశవాణి సమాప్తం తిరిగి ఏడు గంటల నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు